హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి థర్స్డే రోజు అండి. వెనస్డే రోజు మధ్యాహ్నం అయితే మేము పెళ్లి నుండి ఇంటికి వచ్చేసాం కదా, మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అయితే ఇంకా అక్కడ నుంచి కూడా మళ్ళీ వీడియో అనేది నేను షూట్ చేయలేదన్నమాట. సో మరుసటి రోజు అంటే థర్స్డే రోజు మార్నింగ్ నుంచి ఫుల్ బిజీగా ఉన్నాను. ఇది నైట్ వీడియో అండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామని చెప్పేసి అయితే మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో మేమైతే థర్స్డే రోజు మార్నింగ్ ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి పెట్టేసి, మా అన్న ఏదైతే ఇంకా రేపు ఇరుముడు అనమాట, అయ్యప్ప మాల వేశారు కదా. సో రేపు అంటే శుక్రవారం రోజు ఇరుముడు ఉంది. అండ్ ఇంకా థర్స్డే రోజు నైట్ అంటే ఇప్పుడు ఈ రోజు నైట్ వచ్చేసరికి కన్నె పూజ ఉందన్నమాట. అంటే కన్నె పూజ, కన్నె స్వాములు ఎవరైతే అంటే ఫస్ట్ టైం మాల వేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం ఖచ్చితంగా అలాంటి మాల వేసిన వాళ్ళకి ఖచ్చితంగా కన్నె పూజ అనేది చేయాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చిన్న స్వాములకంతా కూడా ఈరోజు కన్నె పూజ ఉంటుంది. ఇంకా దానికోసం అని చెప్పేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఈరోజు కన్నె పూజ, రేపు ఇరుముడు అని చెప్పి. అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. థర్స్డే రోజు నైట్ ఒక సెవెన్ థర్టీకి అట్లా వచ్చామండి. ఎందుకంటే రేపు ఫ్రైడే కదా, సో ఇంటి దగ్గర అంతా కూడా ఇల్లు శుభ్రం చేసి పెట్టేసి, బయట అంతా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసి అన్ని పనులు కూడా చేసి పెట్టేసి అయితే ఇంకా మేము ఆ రోజు నైట్ సెవెన్ థర్టీకి లేట్గా వచ్చాము. అండ్ రాగానే అమ్మ చూసారు కదా, ఇక్కడ ఈరోజు నైట్ కన్నె పూజ ఉంది కదా అని చెప్పేసి ఇంకా మొత్తం ఇల్లంతా కూడా నీట్గా పువ్వులతో డెకరేషన్ చేసేసింది. ఇంకా దీపం అంతా పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా ఇరుముడికి కావాల్సిన కొబ్బరికాయలు, నెయ్యి టెంకాయలు ఉంటాయి కదా, అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నారు రేపు పూజ కోసం. అండ్ నేనైతే వస్తూ వస్తూ ఇంకా పూల మాల అయితే ఆర్డర్ ఇచ్చున్నాను. మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, సో వాళ్ళైతే పూల మాల అల్లుతారనమాట. అందుకని చెప్పి ఇంకా వాళ్ళ షాప్ ఉంది, అక్కడైతే నేను ముందుగా కాల్ చేసి చెప్పేసి ఉన్నా ఒక రెండు హారాలు కావాలని చెప్పి. ఇంకా మా కోసం అని చెప్పి కొంచెం స్పెషల్ హారాలు అయితే వేపించుకున్నాము. సో ఇవైతే ఈ రెండు కూడా తీసుకున్నాను అనమాట నేను, ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇచ్చి. మామూలుగా అయితే వీటి కాస్ట్ ఒక్కొక్క హారం cost three fifty rupees, four hundred అమ్ముతారండి ఇప్పుడున్న సీజన్లో అయితే. బట్ మా కోసం ఇంకా మేము ఫ్రెండ్ వాళ్ళం, తెలిసిన ఫ్యామిలీ కదా అని చెప్పేసి ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్తో రెండు మాలలు అయితే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇంట్లో ఇంకా అవన్నీ కూడా పెట్టేసుకొని అంటే యాక్చువల్లీ మార్నింగే నేను అమ్మ టౌన్కి వచ్చారు. సో అప్పుడు నేను కూడా వచ్చి ఇంకా ఇరుముడికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా కొనిచ్చేసాను. సో మేము అంటే ఆడపడుచు వాళ్ళు కొనిస్తే మంచిదని చెప్పేసి ఇంకా మేము కొనిచ్చామన్నమాట అన్నీ కూడాను. ఇంకా కొనిచ్చిన తర్వాత వాటినన్నింటి కూడా మార్నింగ్ అమ్మ దగ్గర ఇచ్చి పంపించేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా రేపు మార్నింగ్ అంటే ఒక three thirty four o'clock అంతా ఎర్లీ మార్నింగే ఇరుముళ్ళు స్టార్ట్ చేస్తారని చెప్పారు. అందుకని ఇంకా అన్నీ కూడా తట్లలో సర్ది పెట్టేసి పూజ గదిలో పెట్టేసుకుని ఆ తర్వాత అయితే మేము ఇంక ఇక్కడ కన్ని పూజ అని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చేసాము. ఇది మన అంటే మా ఊర్లో వినాయకుడి టెంపుల్ ఉంది, అక్కడ జరిపారనమాట ఈ కన్ని పూజ అంతా. సో నేను ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్న మాల వేసేవాళ్ళు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, పదకొండు రోజులు అట్లా. మా నాన్న విపరీతంగా దేవుడి పిచ్చి అనమాట మా నాన్నకి. అప్పట్లోనే ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప మాల వేసేవాళ్ళు అనమాట. చాలా నిష్ఠగా ఉండేవాళ్ళు దీక్షలో అయితే. సో అట్లా ఉండేటప్పుడు మేము మా నాన్నతో పాటు ఇట్లా పూజలన్నీ చూసేదాన్ని, భజనలు చేసేకి వచ్చేదాన్ని. ఇవన్నీ కూడా నాకు ఇక్కడ వచ్చేసరికి ఒక క్షణం అన్నీ నా కళ్ళ ముందు కనిపించాయన్నమాట. మా నాన్నతో నేను చిన్నప్పుడు ఎలా ఉండేదాన్ని, అసలు ఇప్పుడన్నా మా నాన్నకి హెల్త్ బాగాలేక ఇలా అయిపోయారు కానీ నడవలేక. అసలు మేము చిన్నప్పుడైతే మా నాన్నకి ఎంత ఓపిక అంటే సేద్యం చేసేవాళ్ళము, అంటే పొలాలు ఉండేవి, వరి పండించే వాళ్ళము, తర్వాత చెరుకు నాటున్నాము, బెల్లం చేసేవాళ్ళము, ఇంకా చాలా చాలా పంటలు పండించేవాళ్ళం అనమాట, కూరగాయలంతా కూడాను. సో అవన్నీ కూడాను గుర్తొచ్చాయి నాకు. అప్పట్లో అంత మంచిగా ఉండే మా నాన్నకి ఇప్పుడు దేవుడు ఎందుకు ఇలా పెట్టేశారు హెల్త్ అని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి తలుచుకుంటే. సో అట్లా అవన్నీ కూడా తలుచుకుంటూ ఇంక నేను కూడా భజనలో కూర్చొని ఉన్నాను. ఇంకా మొబైల్ అయితే మా ఆయన దగ్గర ఇచ్చేసాను అనమాట, నువ్వు వీడియో తీసుకో ముందరకెళ్ళి, స్వాములంతా ఉన్నారు కదా మనం ఎందుకు వెళ్ళాలి చెప్పండి లేడీస్ ముందరకు అని చెప్పేసి మా ఆయన్ని పంపించేసి మేము వెనక కూర్చొని అయితే భజన చేసుకుంటూ ఉన్నామన్నమాట.
నమ శివాయ
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
నమ శివాయ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హర హర శివనే అరుణాచలనే అన్నామలయన్ పోற்றி. హర ఓం నమ శివాయ. హర హర శివనే సోలాచలనే అన్నామలయన్ పోற்றி. శివ ఓం నమ శివాయ.
హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. హర నమ
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అనలే నమ శివాయ అజలం నమ శివాయ ధూపం నమ శివాయ దీపం నమ శివాయ. నమ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ ఓం
ఇంకా ఇక్కడైతే భజన జరుగుతూ ఉండంగానే అక్కడ ఒక అబ్బాయి కనిపిస్తున్నారు కదా, సో తనకైతే మామూలుగానే సుబ్రహ్మణ్య స్వామి వస్తారనమాట ఒంటిపైకి. అలాంటిది ఇంక ఇక్కడ భజనలు జరుగుతూ ఉండేసరికి ఇంకా ఒంటిపైకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసారు. మామూలుగానే మా ఇంటి పక్కనే వాళ్ళ హౌస్ అయితే. సో తనకి చాలా ఇదిగా వస్తుందన్నమాట దేవుడు వచ్చిందంటే ఒంటిపైకి. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడ అందరూ కూడా అట్లా పట్టి ఏదో చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైనా పూజలో దీక్షలో ఉన్నప్పుడు ఒంటికి అలా అనిపిస్తుందండి. అది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే నిజంగా నమ్ముతాను. ఎందుకంటే మామూలుగా మేము చూస్తూ ఉంటాం కదా, ప్రతి సంవత్సరం ఆ అబ్బాయి కావడెత్తారనమాట. కావడెత్తిన ప్రతిసారి కూడా తనకు వచ్చేస్తూ ఉంటుంది. సో సుబ్రహ్మణ్య స్వామి వస్తూ ఉంటారనమాట. అట్లా ఇంకా ఇంత అద్భుతంగా ఇక్కడ కన్య పూజలు అయ్యప్ప స్వామికి జరుగుతూ ఉన్నప్పుడు, భజనలు జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా దేవుడు రాకుండా ఉంటుందో చెప్పండి. అట్లా ఒక ఇద్దరు ముగ్గురికి అయితే వచ్చిందనమాట. అట్లా మేము కూడా ఓంశక్తి మాల వేసేటప్పుడు కొంతమందికి వస్తూ ఉంటుంది. సో అవన్నీ కూడా మనము తప్పు అనడానికి ఏం లేదు. దెయ్యం ఉందనేది ఎంత నిజమో దేవుడు అనేది కూడా అంతే నిజమే. సో అట్లా మనం ప్రతిదీ కూడా నమ్మాలి. వాళ్ళని ఎగతాళి చేయడం కానీ నవ్వడం కానీ అట్లంతా చేయకూడదు అనమాట. కొంతమంది అలాంటివి చేస్తూ ఉంటారు, నాకు అప్పుడు కోపం వచ్చేస్తుంది అనమాట. దేవుడు వస్తుందండి కొంతమందికి, ఎందుకు రాకూడదు చెప్పండి అసలు. సో వాళ్ళు వాళ్ళున్న భక్తిని బట్టి రావచ్చు, లేదా వాళ్ళ ఒంట్లో ఉన్న పవర్ని బట్టి రావచ్చు. సో అట్లా అనమాట. అండ్ ఇంక ఇక్కడ భజనలు చేస్తూనే ఉన్నారు. ఇంకా అబ్బాయి ఆ తర్వాత ఇంకొక అబ్బాయికి కూడా వచ్చేసిందనమాట. అవన్నీ కూడా నేను ఇక్కడ షూట్ చేయలేదులేండి, ఇవి నేను చేసినవి కాదు, మా ఆయన వీడియో షూట్ చేసినవి. అందుకని చెప్పి నేను ఇంకా పర్టికులర్గా ఏది కూడా చూపించలేదు. నువ్వు ముందర దేవుడు అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగా చేశారు కదా అలంకరణ, అవి చూపించని చెప్పాను. సో లాస్ట్లో మీకు దగ్గర నుంచి కూడా ఆ కన్య పూజకి డెకరేషన్ చేశారు కదా అలంకరణ, అవన్నీ కూడా మీకు దగ్గరుండి చూపిస్తానులేండి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి కన్యస్వాములు ఉన్నారు కదా, సో కన్యస్వాములు అంటే ఫస్ట్ టైం వేసి ఉంటారు కదా మాల, సో అలాంటి వాళ్ళు కన్యస్వాములు అనమాట. వాళ్ళకి ఇప్పుడు కలశం అవి ఇంటి నుంచి తీసుకొచ్చి ఉంటారు. ఎవరైతే కన్యస్వాములు ఉన్నారో వాళ్ళ ఇంటి నుండి కలశం పూజకు తెచ్చ తెచ్చుంటారనమాట. అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి వాళ్ళకి ఇక్కడ గురుస్వామి ఉన్నారు కదా, అక్కడ నిలబడి కనిపిస్తున్నారు కదా మీకు ఆరెంజ్ కలర్ బట్టల్లో, ఆ స్వామి అయితే వాళ్ళకి పూజలు చేసి కన్యస్వాములకి ఏదో మెడలో వేస్తారనమాట. అవి వేసిన తర్వాతనే ఇంకా శబరిమలైకి అనేది వెళ్తారు. సో అవి నాకు కొన్ని తెలియదండి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కానీ మా నాన్న మా అన్న వేసేది, బట్ నాకు అంత క్లియర్గా తెలియదు అనమాట. సారీ ఏమనుకోకండి. ఇంకా నేను ఇంతకు ముందు మీకు చెప్పున్నాను కదండి ప్రీవియస్ వీడియోస్లో అయితే మా అన్న ఫార్టీ వన్ డేస్ అయితే అయ్యప్ప మాల వేశారని చెప్పి నలభై ఒక్క రోజు వేయడానికి వీలు పడదనమాట. ఎందుకంటే మేము అప్పటికి ఓం శక్తి మాల వేసేసి మేము బయట వెళ్ళిపోయి ఉంటామన్నమాట గుడికైతే దర్శనానికి. సో ఇంకా మేము లేకుండా ఇరుముడు ఎట్లా చేస్తారు చెప్పండి, పాద పూజలు అన్నీ కూడా చేయాలి కదా గుడి దగ్గర ఇరుముడు కట్టినప్పుడు. ఇవన్నీ మేము లేకుండా ఎవరు లేకుండా చేయాల్సినంత అవసరం ఏముందని చెప్పేసి మేము మళ్ళీ నలభై ఒక్క రోజు వద్దులే వీలు పడదు, మిగతా ఇప్పుడు అందరూ కూడా అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నారు, ఇంక వాళ్ళతో పాటే వేసేసాయి అని చెప్పేసి ఇంకా అమ్మ అట్లా కాంప్రమైజ్ చేసేసారనమాట మా అన్నయ్యనైతే. అందుకని చెప్పి నలభై ఒక్క రోజు అయితే వేయలేదు.
స్వామి
శరణం శరణం అయ్యప్ప
అయ్యప్ప
శరణం అయ్యప్ప శరణం శరణం
స్వామియే
శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం స్వామియే.
ఓం స్వామియే. రోజా పూల తోటలన రోజా పూల తోటలన పూలు
గజ్జల మోత గుడి గంటల మోత,
కల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత మోత.
ఎవరివి ఎవరివి గజ్జల మోత నీ గంటల మోత.
కల్లు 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 మోత ఈ
గల్లు గల్లు గజ్జల మోత గుడి గంటల మోత. గల్లు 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 గజ్జల మోత గుడి గంటల మోత.
మోత ఈ ఎవరది ఎవరది గజ్జల
గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత గుడి గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
కాని బావ గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
కాని బావ గణపయ్య గజ్జల మోత గుడి గంటల మోత.
ఆ పళని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత.
ఆ పళని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత.
ఆ శబరి మణికంఠుడి గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత.
శబరి మణికంఠుడి గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత గుడి గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత గుడి గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత,
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత గుడి గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత గుడి గంట.
ஒன்னாம் తిరుపడి శరణ పున్నయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప
అయ్యన పున్నయ్యప్ప
స్వామి శరణం శరణ
రెండాం తిరుపడి శరణ పున్నయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప
అయ్యన పున్నయ్యప్ప
స్వామి
స్వామి శరణం శరణ పున్నయ్యప్ప
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప.
మన అయ్యప్ప స్వామికి తలం పొడుంగు.
దానికి దానికి తల పొడుంగే మన అయ్యప్ప స్వామి
అన్నకి తన్నకి తలం పొడుంగు, మన అయ్యప్ప స్వామికి తలం పొడుంగు.
మన విల్లాల వీరునకు తల పొడుంగే, మన వీరమణి కంటునకు తల పొడుంగే,
దానికి తందానికి తలం పొడుంగు, మన అయ్యప్ప స్వామికి తలం పొడుంగు.
దానికి దానికి తల
దానికి తందానికి తలం పొడుంగు, మన అయ్యప్ప స్వామికి తలం పొడుంగు.
స్వామి
శరణమయ్యప్ప.
స్వాములు వచ్చారు, కత్తి స్వాములు వచ్చారు,
సాములొచ్చారు, కత్తి సాములొచ్చారు,
కన్న స్వాములు వచ్చారు, కత్తి స్వాములు వచ్చారు,
కన్య సాములొచ్చారు, కత్తి సాములొచ్చారు.
ఏడదాగి ఉన్నామయ్యో అయ్యప్ప
సో ఇంకా ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామికి అయితే నైవేద్యం తీసుకెళ్తున్నారు. దానికోసమే ఇక్కడ పాటలు అవి పాడుతూ ఈ విధంగా తీసుకెళ్ళాలన్నమాట. నాకైతే తెలియదు అక్కడ జరిగింది, నేను మీకైతే చెప్తున్నాను.
రావయ్యా.
బాలప బాబా ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
ఆదివారం నీకైనా అరటి పండు తెచ్చాను అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
బాలప బాబా ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
సోమవారం నీకైనా సుగంధాలు తెచ్చాను అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
బాలప బాబా ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
శుక్రవారం నీకైనా గుమ్మడి తెచ్చాను అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
బాలప బాబా ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
బాబా రాజా ఎక్కడికి వెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
పందల బాల పంపాబాస ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
శుక్రవారం నీకైనా సుగంధాలు తెచ్చాను అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
పందల బాల పంపాబాస ఏటకెళ్ళినావయ్యా అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
శనివారం నీకైనా చెండు మల్ల తెచ్చాను అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా.
పందల బాల పంపాబాస ఏటకెళ్ళినావయ్యా అయ్యా ayyappa swamy ఆరగించరావయ్యా.
బాబా రాజా ఎక్కడికి వెళ్ళినావయ్యా? అయ్యా ayyappa swamy ఆరగింపరావయ్యా.
బాలపంబాస ఏడకెళ్ళినావయ్యా అయ్యా ayyappa swamy ఆరగించరావయ్యా. బాలపంబాస ఏడకెళ్ళినావయ్యా అయ్యా.
సో ఇంకా ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంగళహారతులు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా ఈ హారతులంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా స్వాములందరూ కూడా కూర్చొని ఇక్కడే బిచ్చ చేస్తారనమాట. సో వీళ్ళకి టిఫిన్ అన్నం అని చెప్పరు, అయ్యప్ప మాల వేసిన వాళ్ళకి బిచ్చ చేయడం అని చెప్పి అయితే అంటారనమాట. సో అలాగే ఇంక ఇక్కడ మెట్టు మెట్టుకి కర్పూరాలు వెలిగించి ఇక్కడైతే పూజ చేస్తూ ఉన్నారు అయ్యప్ప స్వామికి. ఇది ayyappa swamy కొండ మాదిరి నిర్మించి అక్కడ మెట్టు మెట్టుకి కర్పూరాలు వెలిగించి ఇట్లా చేస్తారనమాట. అయ్యప్ప కొండ ఎలా ఉంటుందో అక్కడ కేరళ సైడ్ గుడి అయితే అలాగే ఇక్కడ కూడా నిర్మించినట్లుగా ఈ కన్నె పూజకంతా కూడా సిద్ధం చేసి ఈ విధంగా కర్పూర హారతి అయితే ఇస్తారనమాట.
శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
సాయినాథ మంగళం రాఘవేంద్ర మంగళం శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శ్రీ శక్తి మంగళం శివశక్తి మంగళం శివ.
సో చూసారు కదండి, ఈ విధంగా థర్స్డే రోజు నైట్ అయితే కన్నె పూజ అనేది ఇలా జరిగిందనమాట. సో మీకు ఇక్కడ దగ్గర నుండి చూపిద్దామని చెప్పి వచ్చాను. ఇంక ఇక్కడ మా అన్న అనమాట. సో మా ఓన్ బ్రదర్ అయితే ఇంక ఇక్కడ నిలబడి ఫొటోస్ తీసుకుంటున్నారు, కరెక్ట్గా నా వీడియోలో పడ్డారనమాట. సో అలాగైతే కొండలాగా ayyappa swamy గుడిలాగా నిర్మించి అక్కడైతే కర్పూరాలతో హారతి అవి ఇచ్చున్నారు. చూసారు కదా, మెట్టు మెట్టుకి కర్పూరాలు వెలిగించి. సో అదనమాట. అండ్ ఇంకైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక పదకొండు ఆ టైం అనుకోండి, పదిన్నర పది నలభైకి అట్లా పూజ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత పదకొండు గంటలకేమో వీళ్ళకి బిచ్చ పెడుతూ ఉన్నారు. సో టెంపుల్ దగ్గరే చేశారనమాట, కన్నె పూజ చేశారు కదా. ఇక్కడ స్వాములందరికీ ప్రసాదాలు ఇక్కడే వండి అందరికీ కూడా ఇక్కడే పెడుతున్నారు. సో ఇంకా మళ్ళీ అక్కడికి పూజకి వెళ్ళిన ఊర్లో ఉన్న అందరికీ కూడాను సపరేట్గా లెమన్ రైస్, అలాగే ఇంకా దేవుడి దగ్గర పెట్టిన పంచామృతం అవి ప్రసాదాలు అయితే పంచారనమాట ఊరందరికీ. ఇంకా ఇక్కడ స్వాములకి వచ్చేసరికి రెండు ఇడ్లీ, అలాగే మిరపకాయ బజ్జీ, లెమన్ రైస్, ఉద్దివడలు, తర్వాత చట్నీ, సాంబార్ ఇవైతే స్వాములకు బిచ్చ పెట్టారనమాట ఇక్కడ. ఇంక వాటితో పాటు వాటర్ బాటిల్స్ కూడా పెట్టేశారు. సో ఇంకా దగ్గర నుండి తీయలేదు, మరి బాగుండదని చెప్పేసి. ఇంక ప్రతిదీ మా ఊర్లో జరిగేది మీకు చూపిద్దామని చెప్పే ఉద్దేశంతో అయితే నేను ఇంకా వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను, అంతే, తెలియని వాళ్ళు చూస్తారని. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం, ప్రసాదాలు తీసుకొని తినేసి అయితే ఇంకా పడుకునేసాం అనమాట. పన్నెండు రెండు అయింది టైం.